నమస్తే, ఆర్ఈ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ఉప్పునుంతల మండల కేంద్రంలో చౌరస్తా వద్ద భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు తుల్లా మహేష్ యాదవ్ ఆధ్వర్యంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ మండల ప్రభారి పాల్గొని మాట్లాడుతూ ప్రతి సంవత్సరము రైతులకు మద్దతు ధర పెంచుతూ, రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తూ, ఖరీఫ్ రబీ పంటలకు మద్దతు ధర పెంచుతూ ఈ పంటకు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తూ, అదేవిధంగా క్రాప్ లోన్ పై రాయితీ ప్రకటించిన సందర్భంగా రైతులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే మాదిరిగా మన తెలంగాణలో అత్యధికంగా సాగు చేస్తున్న పత్తి పంటకు క్వింటాల్కు ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పెంచడంతో తెలంగాణ ప్రాంతాలలో ఉన్న సన్న చిన్నకారు రైతులకు, సాగునీరు వసతి లేని రైతులకు లబ్ధి చేకూరే విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయం తెలంగాణ రైతుల పక్షాన సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారులు రైతులకు నాణ్యమైన పత్తి విత్తనాలు ఇచ్చి రైతుల ముఖంలో చిరునవ్వు చూడడానికి సహకరించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే మాదిరిగా ప్రధానమంత్రి జన్మన్ యోజన పథకం నుండి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ చెంచు బిడ్డలకు ప్రతి ఒక్క కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలనే సంకల్పంతో నరేంద్ర మోదీ ఈ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున అధికారులు ఎవరి ప్రలోభాలకు తగ్గకుండా నిజమైన లబ్ధిదారులను గురించే చెంచు బిడ్డల కళ్లల్లో ఆనందం చూడాలని మనవి చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరపున రాబోయే రోజుల్లో ప్రతి చెంచు పెంట తిరిగి ఏ ఒక్క లబ్ధిదారుడికి అన్యాయం జరిగినా అధికారులపైన చర్యలు తీసుకునేంత వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తోందని, ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేంత వరకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా కార్యదర్శి ఇస్లావత్ శ్రీను నాయక్, సైదుల్ గారు, అలాగే శివశంకర్ పటమర, రమేష్ కొండల్గౌడ్, అంజీ గారు మరియు సహదేవ్, శ్రీకాంత్, శివ, కాసిం, జగన్ తదితరులు పాల్గొన్నారు.
నేరుగా షాపులకి వెళ్ళి, అదే రకంగా ఆఫీసులకు వెళ్ళి యూరియా తెచ్చుకోవడానికి, విత్తనాలు తెచ్చుకోవడానికి అనేక రకాలైనటువంటి సదుపాయాలని నరేంద్ర మోడీ గారు కల్పిస్తా ఉన్నారు. కరువు కాటకాలతో కానీ, వరదలతో కానీ పంటలు నష్టపోయి రైతులు ఇబ్బంది పడకూడదని ఫసల్ బీమా యోజన పథకం తెచ్చి, ఫసల్ బీమా యోజన పథకం ద్వారా ఆ పంటను బీమా చేయించుకుంటే నష్టపోయినటువంటి రైతుకు మరి మనుషులకు ఎట్లయితే ఇన్సూరెన్స్ ఉంటుందో ఆ పంటల కూడా ఇన్సూరెన్స్ కల్పించి రైతులను ఆదుకునేటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ చేతగాని దత్తమ్మ గవర్నమెంట్ మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ మన దేశం సంపాదిస్తున్నది సిగ్గుచేటు. అరే నాయనా రేవంత్ రెడ్డి, రైతులు పండించినటువంటి పంట అమ్మడం కోసం మార్కెట్ యార్డులకు వస్తే కొనే దిక్కు లేదు. మరి అకాలమైనటువంటి వర్షాలతోని పంట కొట్టుకొని పోతే రైతులు అల్లాడిపోతా ఉన్నారు, గోస తీస్తా ఉన్నారు. వాళ్ళ కళ్ళ ముందే వారు తెచ్చినటువంటి ధాన్యం నీళ్ళలో కొట్టుకొని పోతే వాళ్ళు కన్నీరు పెడతా ఉన్నారు. ఆ రైతులను ఆదుకోవడానికి నీకు చేత కాదు, ఆ వచ్చి తెచ్చినటువంటి పంటని కొనడానికి నీకు చేత కాదు, రైతులను పట్టించుకోవడానికి నీకు చేత కాదు. కరువు కాటకాలతోని అల్లాడిపోతే రైతులను ఆదుకోవడానికి నీకు చేత కాదు, కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతావు, పునర్కాని వేషాలు వేస్తావు, డబుల్ పోచి మాటలు మాట్లాడతావు. ఈరోజు రైతుల కోసం సాగునీళ్ళు తెచ్చేది పోయి కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ద్వారా ఈ అచ్చంపేట తాలూకాను మొత్తం సస్యశ్యామలం చేసేది పోయి బోర్లేస్తా నీళ్ళు ఇస్తా అంటావు. బోర్లతోని పంటలు పండించేది కాదు, కాలువల ద్వారా నీళ్లు ఇవ్వాలి. ఎప్పుడంటే అప్పుడు నీళ్లు ఇవ్వాలి. కృష్ణానది పక్కన ఉంది, ప్రతి తాలూకాకు నీళ్లు వస్తున్నాయి. అచ్చంపేటకు నీళ్ళు ఎందుకు? ఈ తాలూకాకు చెందినటువంటి నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు, కానీ ఈ రాష్ట్రం లోపల రైతులు అల్లాడిపోతే, జనం అల్లాడిపోతే తాగునీళ్లకు దిక్కు లేదు, తాగునీళ్లకు దిక్కు లేదు. వారానికి ఒకసారి నీళ్ళు ఇస్తున్నావు, సిగ్గుండాలి ఈ యొక్క ప్రాంతాన్ని చెప్పుకోవడానికి. ఎప్పుడో ఒకసారి వచ్చి కళ్ళబొల్లి మాటలు మాట్లాడడం కాదు. కృష్ణా నది లోపల నిండా నీళ్ళు ఉన్నాయి, కృష్ణా నది నీళ్లు జిల్లా అంతటా పారుతా ఉన్నాయి. అచ్చంపేటకు ఎందుకు వారావు, అచ్చంపేట కాలువలు ఎందుకు అంటావు, ఎత్తిపోతలు ఎందుకు తీసుకురావు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది. నీ మాయ మాటలు బంద్ చేయి, బట్టబాజీ మాటలు బంద్ చేయి, పాకిస్తాన్కు ఊడిగం చేసేది బంద్ చేయి, శత్రు దేశాలను పోయేది బంద్ చేయి. ఈ దేశం కోసం ఈ దేశం కోసం ఎవరైతే ప్రాణాలు అర్పించేటటువంటి మరి సైనికులు ఉన్నారో, ఈ దేశానికి తిండి పెట్టేటటువంటి ఎవరైతే మరి రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ కిసాన్లని, ఆ జవాన్లని గౌరవించే నేర్చుకో, వాళ్ళని ఆదుకునే నేర్చుకో, వాళ్ళ కోసం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టే నేర్చుకో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి రైతుల కోసం, కిసాన్ల కోసం ఆర్నిశలు పనిచేస్తా ఉన్నారు. రోజు మద్దతు ధర పెంచినందుకు ఉప్పునుంతల మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకంగా చప్పట్ల కరతాళ ధ్వనులతోని అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. పాలతోని అభిషేకం చేస్తాం. ఈ రోజు ప్రపంచం అంతా లోకనాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్తా ఉన్నారు. కానీ సిగ్గులేనటువంటి మీరు దగులుబాజు మాటలు, బట్టబాజు మాటలు, శత్రు దేశాలని పోడే మాటలు బంద్ చేసి ఈ దేశం కోసం, ఈ కిసాన్ల కోసం, ఈ జవాన్ల కోసం పనిచేయడానికి ముందుకు రావాలి. నిజాన్ని మరి కళ్ళతోని చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా వచ్చేటటువంటి ఇల్లు ఎవరైతున్నాయో పేదలకు అందరూ కూడా నిష్పక్షపాతంగా పంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతుల కోసం, పేదల కోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని కోరుతా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు రాబోయే రోజుల లోపల వర్షాలు పడితే పేదలు ఇబ్బంది పడతారని మూడు నెలలు మూడు నెలలకు సరిపోయే బియ్యము రేపటి నుంచి సరఫరా చేస్తా ఉన్నారు. అది కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అందించాలని మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా అన్నదాతలను ఆదుకునేటటువంటి నరేంద్ర మోడీ గారికి మళ్ళొకసారి మేము పాదాలకు నమస్కరిస్తూ ఉప్పునుంతల మండల భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.